వావ్! ఘుమఘుమలాడే chicken dum biryani. Next sweet craving కోసం వచ్చు yummy yummy chocolate cake.
3, 2, 1.
Happy holidays. Hello అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా ఎండాకాలంలో మే నెల వచ్చిందంటే ఎప్పుడు వర్షాలు వస్తాయో ఎప్పుడు ఎండలు వస్తాయో తెలియదు కదా. సో ఒక రెయినీ ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. చూసారు కదా మూటలు, ఊరు నుంచి పార్సిల్స్ అయితే వచ్చాయి. సో అవి సర్దుకుంటూ మీతో కబుర్లు అయితే చెప్పేస్తాను. ఇంకా అమ్మ అత్తయ్య వాళ్ళు చేయగలిగినవి నాకు చక్కగా చేసి పంపిస్తూ ఉంటారు కదా. సో ఎండాకాలం వచ్చిందంటే మరి వచ్చే ఉంటాయి కదా వడియాలని చెప్పి, ఊరమిరపకాయలు, పప్పులు, పచ్చళ్ళు ఇవన్నీ. సో అవన్నీ పార్సిల్స్ వచ్చాయి. ఆల్రెడీ ముందే కొన్ని పంపించేశారు అత్తయ్య, ఇంకా మళ్ళీ కొన్ని అమ్మ పంపించింది అనమాట, అమ్మ అత్తయ్య. సో ఇదిగోండి ఇవన్నీ ఇలా మూటలుగా ఉంచేస్తే అవన్నీ ఎప్పుడు సర్దుతామా అనిపిస్తుంది కదా. సో ముందు అవైతే సర్దేయాలి, ఆ పని అయితే ఉంది. ఊరు నుంచి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే ఈ తెచ్చుకున్న వాటన్నిటిని సర్దుకోవడం ఒక పెద్ద టాస్క్ కదా. ఇంకా వాతావరణం చక్కగా క్లౌడీగా అలా వర్షం పడుతూ ఉంది కదా, పిల్లలు ఎక్కడ ఆగుతారు, టెర్రస్కి అయితే పరిగెత్తేస్తున్నారు. రేడియోలో కూడా మంచి మంచి పాటలు వేసేస్తున్నాడు వర్షానికి చక్కగా. ఇంకా పాటలు వినుకుంటూ నేను పనినైతే చేసేయాలి. పని చేయడానికి ఒక మంచి మోటివేషన్ కావాలి కదా. సో చక్కగా పాటలు పెట్టేసుకుని పనినైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా రేడియోలో అయితే భలే మంచి మంచి పాటలు వేస్తారండి. ఎస్పెషల్లీ ఇలా రైనీగా ఉన్నప్పుడైతే అసలు ఎంత మెలోడీ మ్యూజిక్ వస్తుందో బాగా అనిపిస్తుంది. ఇంకా రేడియోని ఆన్ చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా సాయంత్రం పనులు నాకు ఎప్పుడు ఇదిగోండి పాలు పెరుగు తోడు పెట్టడంతో స్టార్ట్ అవుతుంది నైట్కి. ఇంకా అదే చేస్తూ ఉన్నాను.
ఇంకా పాలైతే తోడు పెట్టేశానండి. నైట్ డిన్నర్లోకి పెరుగు అయితే తోడు పెట్టేశాను. ఇంకా టీ పెట్టేసుకుంటున్నాను. మరి ఇలాంటి క్లైమేట్లో ఒక టీ అయితే పడాలి కదా కంపల్సరీ. సో చక్కగా అల్లము యాలకులు వేసేసి టీ అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారా మా పిల్లలు కూడా వచ్చేసారు టెర్రస్ నుంచి. వర్షం పెరిగింది, ఇంకా అందుకని కిందకు వచ్చేసారు. వాళ్ళకి స్నాక్స్ అయితే పెట్టేయాలి. ఇంకా వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా కేక్ ప్రిపేర్ చేశానని. సో అదే ఇంకా సరదాగా పిల్లలతో కట్ చేయించున్నాను. ఇంకా హ్యాపీ హాలిడేస్ అని చెప్పి కజిన్స్ గెట్ టుగెదర్ అని చెప్పి, ఇంకా అందరికన్నా చిన్నది కదా అమ్ము, సో అమ్ము కట్ చేస్తానంది, ఇంకా తనతో చేయించున్నాను. అదొక హ్యాపీనెస్ కదా పిల్లలకి, ఇలాంటివి చిన్న చిన్న విషయాలే కానీ బట్ వాళ్ళకి చాలా హ్యాపీనిస్తాయి. ఇంకా చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. లాస్ట్ కాకుండా లాస్ట్ వీడియోలో అనుకుంటా గ్లాస్ కేక్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా చాక్లెట్ కేక్తో. మా పిల్లలకి బాగా నచ్చేసింది. ఇంకా అందుకని చెప్పి సేమ్ మళ్ళీ చాక్లెట్ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి చాక్లెట్ కేక్ అయితే చేసేసాను. చాలా బాగా వచ్చింది, ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. నాకు అది బాగా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా అందులో చాకో చిప్స్, వెనీలా చిప్స్ ఇవి కూడా వేసాను ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇంకా తనే అందరికీ చక్కగా షేర్ చేస్తుంది పీసెస్ చేసి. ఇంకా వీళ్ళైతే వీళ్ళ హాలిడేస్ని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, మూవీస్ చూసుకుంటూ, గేమ్స్ ఆడుకుంటూ, రకరకాలవి చాలా మంచి టైం అయితే స్పెండ్ చేస్తున్నారు కజిన్స్ అందరూ.
నచ్చిందా? Thank you. అది నైట్, రేపు మళ్ళీ మీరే తిందరు, ఓకేనా? ఇంకా కొంచెం కావాలా? Want some? అయ్యో వద్దు, అదే మీకోసమే కదా. నేనా టీ తాగుతాను నాన్న. నువ్వు తిను బంగారం, తిను.
ఇంక ఇవాళ స్నాక్స్ అయితే కేక్తో సరిపెట్టేశాను. వాళ్ళకి అదే హెవీ అయిపోయింది అన్నారు. ఇంకా సరే అని ఊరుకున్నాను. పాస్తా చేద్దాం అనుకున్నాను కానీ బట్ ఇది చాలా హెవీగా ఉంది వద్దన్నారు. ఇంకా అందుకని ఇంకా స్నాక్స్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, కేకే తినేశారు. ఇంకా మిగిలిన కేక్ని కూడా చిన్న చిన్న పీసెస్ చేసి బౌల్లో పెట్టేసుకుంటే ఇంకా నైట్ కావాలంటే నైట్, నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు కదా అని చెప్పి ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తున్నాను.
ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే బిర్యానీ చేశాను కదా! సో బిర్యానీ యమ్మీ యమ్మీగా తిని తర్వాత ఈ కేక్ కూడా ఇష్టపడతారని చెప్పి అది కూడా చేశాను. జస్ట్ 10 to 15 minutes లోపు అయితే మనకు ఆ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం రెడీ అయిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు పిల్లలకి చక్కగా ఇలా స్నాక్స్. మరి సమ్మర్కి ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. బోరు కొట్టు కూడా ఆకలేస్తుంది కదా పిల్లలకి. మీలో ఎంతమంది రిలేట్ అవుతారు ఈ విషయానికి? ఖచ్చితంగా అయితే ఇది కరెక్టేనండి. పిల్లలకి ఏమి తోచక కూడా ఏమన్నా తినడానికి అడుగుతూ ఉంటారు. ఇంక అట్లా కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఊరు నుంచి పార్సిల్స్ వచ్చాయన్నాను కదా, ఇంకా అవే వన్ బై వన్ ఓపెన్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారండి. ఊరు వెళ్ళి మళ్ళీ కూడా ఊరు నుంచి వచ్చేసారు ఇక్కడ హైదరాబాదు. అంటే అక్కడ ఓట్లు వేసి వచ్చారు. అక్కడ ఉన్నది అమ్మ కొన్ని డేసే కానీ ఆ ఉన్న కొన్ని రోజుల్లో అసలు ఎన్ని ప్రిపేర్ చేసిందో. ఇంక అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యారు. ఇంక ఎక్కువ వండటానికి టైం లేక ఇంకా బూరెలు చేసింది, ఇంకా వడియాలు పట్టింది, ఇంకా రొయ్య పప్పు కావాలంటే అది క్లీన్ చేసి తీసుకొచ్చారు. ఇంకా పిండులు, ఇంకా కారము ఇవన్నీ చాలా ఓపికగా ఉన్న కొన్ని రోజుల్లోనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది. ఇంకా వన్ బై వన్ అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా రొయ్యపప్పు మీలో ఎంతమందికి తెలుసండి? ఇంకా మాకైతే ఇష్టంగా తింటారు పిల్లలు వీళ్ళు కూడా. సో అందుకని ఊరు నుంచి అయితే తెప్పిస్తాను. ఇంక ఈసారి నాన్న అయితే ఎక్కువ తీసుకున్నాడు. ఇంక ఇక్కడ క్లీన్ చేయటం అది కొంచెం టఫ్ అనమాట నాకు. అందుకని చెప్పి అమ్మే క్లీన్ చేసి పంపించేస్తుంది ఎప్పుడు. ఇంకా దాన్ని ఎండలో పెట్టాలి, కాపలా కాయాలి, ఏవి తినకుండా. అది ఇక్కడ కొంచెం కష్టం కదా టెర్రస్కి వెళ్ళి అంతసేపు పెట్టుంచాలన్నా. సో అందుకని అమ్మే క్లీన్ చేసి పంపించేస్తుంది. చాలా ఓర్పుగా చేస్తుంది మా అమ్మ పనులైతే, అస్సలు విసుక్కోకుండా ఎంత పనున్నా కానీ చాలా పేషెన్సీతో చేస్తుంది. నేను అదే అనుకుంటూ ఉంటాను, కాస్త కోస్త మా అమ్మ ఓర్పు వచ్చింది పని విషయంలో అని. నేను కూడా పని అంటే అస్సలు భయపడనండి, బ్యాలెన్స్ చేసేస్తాను, చేయగలుగుతాను. మా అక్క వాళ్ళు కూడా అంటూ ఉంటారు అప్పుడప్పుడు సరదాగా, నువ్వు పని రాక్షసివి అని చెప్పి. సో అట్లా పని అంటే భయపడను. మా అమ్మ నుంచి నేను అదైతే అలవర్చుకున్నానని చెప్పొచ్చు. ఎంతమంది చుట్టాలు వచ్చినా ఎప్పుడొచ్చినా కూడా అసలు విసుక్కోకుండా చేసేది. నాకు ఆ విషయంలో చాలా హ్యాపీగా అనిపించేది మా అమ్మని చూస్తే మాత్రం. ఇంకా మా నాన్న అయితే అసలు ఎవరన్నా సాయం అడగటం ఆలస్యం, ఇంకా అది తనకి కష్టమైనా కూడా తల మీద వేసేసుకుని చేసేస్తాడు. ఆల్వేస్ హెల్ప్ అంటే ఇంకా మా నాన్న అలా ముందుంటాడనమాట. సో అది కూడా నేను మా నాన్న నుంచి అలవర్చుకున్నాను. వీలైనంత వరకు మనం చేయగలిగిన సాయం ఎవరికన్నా మనల్ని ఎవరన్నా సాయం అడిగితే ఖచ్చితంగా చేసి పెట్టాలని. బట్ ఇదివరకు నేను ఎలా ఉండేదాన్నంటే ఎవరన్నా సాయం అడిగితే అది నాకు తలకు మించిన భారమైనా సరే, అయ్యో వీళ్ళు నన్ను అడిగారు ఎలా అయినా చేసి పెట్టేయాలనుకుని తలకు మించిన భారమైనా కానీ చేసి పెట్టేసేదాన్ని. బట్ లేటర్ ఆన్ కొంచెం రియలైజ్ అయ్యాను, మన పెద్దవాళ్ళు సామెతలు ఊరికే పెట్టలేదు కదా, తనకు మాలిన ధర్మం చేయకూడదని చెప్పి. సో మనకి మించిన సాయం కానీ మనకు మించిన పని కానీ చేస్తామని ఒప్పుకోకూడదు. అది మనం చెయ్యగలము, మనకి ఇబ్బంది లేదు అనుకుంటే అప్పుడు ఒప్పుకొని చేసి పెట్టాలి కానీ సాయం. సో కొంచెం ఈ మధ్యలో అయితే కొద్దిగా అది రియలైజ్ అయ్యాను. నన్ను ఇబ్బంది పెట్టేలా ఉన్న వాటిని, కొంచెం నాకు కుదరదు అనుకున్న వాటిని అయితే నో చెప్పగలుగుతున్నాను అనమాట. ఇదివరకైతే అసలు అది కూడా చెప్పలేను. మా నాన్న అయితే స్టిల్ ఇప్పటికి కూడా చెప్పడు. ఇంకా ఇప్పుడు ఎవరు అడిగినా కూడా సాయం చేయడానికి రెడీగా ఉంటాడు. ఇంకా అట్లా నా పేరెంట్స్ నుంచి నేనైతే ఆ రెండు మంచి విషయాలు అయితే అలవర్చుకున్నానని చెప్పొచ్చు. ఉండడానికి ఇంకా చాలా ఉంటాయి, బట్ మనకి డైలీ లైఫ్లో యూజ్ అయ్యే కొన్ని కొన్ని మనం అంటూ ఉంటాం కదా పేరెంట్స్ నుంచి వచ్చాయి జీన్స్ అని చెప్పి. సో అట్లా నాకైతే అవి ఆ విషయంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ప్రౌడ్గా కూడా చెప్పుకోగలుగుతాను. మా అమ్మ ఇలా ఎంతమంది గెస్ట్లు వచ్చినా చాలా హ్యాపీగా చూసుకుంటుంది, మా నాన్న ఎవరు హెల్ప్ అడిగినా కూడా లేదు అనకుండా చేస్తాడు అన్నట్టు. సో అలా పేరెంట్స్ నుంచి నేను అవైతే అలవర్చుకున్నానని చెప్పొచ్చు. కొన్ని మనం చూస్తూ కూడా నేర్చుకుంటాం కదా, అంటే పేరెంట్స్ని అక్కర్లేదు, చుట్టూ ఉన్న నైబర్స్ని కానీ వీళ్ళని కానీ అట్లా మంచి అన్నది ఎవరి నుంచి అయినా తీసుకోవచ్చండి. మనకి లైఫ్లో చక్కగా హెల్ప్ అవుతుంది, మన వల్ల వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా అలా మాటల్లో పడి అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. బియ్యపిండి కూడా పట్టించుకొచ్చింది అమ్మ. యాక్చువల్గా నా దగ్గర అయిపోయింది, ఇంకా అవి కూడా అమ్మే పంపిస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు నేను ఇక్కడ పట్టించుకుంటూ ఉంటాను. ఇంకా పిండి అవన్నీ సర్దేసుకున్నాను. మినప్పప్పు అవినేమో అత్తయ్య వాళ్ళు పంపించారు. ఇంకా దోశలకి రేషన్ బియ్యం, మినప్పప్పు, మామిడికాయ పచ్చడి, ఇంక ఇవన్నీ అత్తయ్య పంపించారు. అంతకుముందు కొన్ని వడియాలు, ఊరమిరపకాయలు కూడా పంపించారు. ఇట్లా నాకైతే ఇంకా ఈ శ్రమ అయితే ఉండదు. ఇంకా అమ్మ అత్తయ్య చక్కగా ఇద్దరు పోటీ పడి మరీ నాకు పంపిస్తూ ఉంటారు కావాల్సినవన్నీ. ఇంకా ఆవకాయ మాత్రం అత్తయ్యే పడతారు. అమ్మకైతే ఎందుకో అమ్మ చేతి పచ్చడి నిలవదనమాట. వేరే వేరే పికిల్స్ అన్నీ పడుతుంది కానీ ఆవకాయ మాత్రం అత్తయ్యే పడతారు. ఇంక ఈ సంవత్సరం అయితే అసలు ఏ పచ్చళ్ళు వద్దని చెప్పాము. ఇంకా కొంచెం ఎందుకో అవన్నీ అవాయిడ్ చేద్దాంలే, ఇంకా ఆవకాయ ఒక్కటి ఉంటే చాలు కదా, ఇంకా అందుకని వేరే పచ్చళ్ళు అయితే ఏం వద్దని చెప్పాను అమ్మకి. ఇంకా అత్తయ్య అయితే ఆవకాయ ఒకటి పట్టి పంపించారు. పచ్చళ్ళు ఉన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఇంకా కొంచెం హెల్త్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి కాబట్టి వీటికి దూరంగా ఉంటే బెటరు. అలా అని కంప్లీట్గా అవాయిడ్ చేయలేం కదా, సో అందుకని ఆవకాయ అయితే పెట్టుకున్నాను. నేను రోటి పచ్చళ్ళు అవి ఎక్కువే చేస్తాను కాబట్టి సో అంత అవసరం ఉండదు ఈ నిలవ పచ్చళ్ళకి. కంపేర్ టు నిలవ పచ్చళ్ళ కన్నా రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి మంచిది కదా, సో అందుకని చెప్పి అవి చేయడానికి నేను ఇష్టపడతాను. ఇంకా ఆవకాయ లేని ఇల్లు ఉండదన్నట్టు మరి ఆవకాయ లేకపోతే కష్టం కదా, సో ఆవకాయ మాత్రం ఎవ్రీ ఇయర్ కంపల్సరీ తెచ్చుకుంటాము. ఇంకా ఏ పచ్చళ్ళు జాడీలో పెట్టినా పెట్టకపోయినా ఆవకాయని మాత్రం ఖచ్చితంగా జాడీలో పెడతానండి. ఇంకా అది అలా ఉంటే కొంచెం చక్కగా టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉందనిపిస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, అది బయటే ఉంచేస్తాను ఆ జాడీ. ఇంకా జాడీలోకి కొంచెం మిగిలింది అనుకుంటే అప్పుడు కొద్దిగా బాక్స్లోకి తీసి ఉంచుతాను. ఇక ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది కదా, అలా ఉంటే కలర్ అది కూడా బాగా అనిపిస్తుంది అని చెప్పి చుట్టాలు వచ్చినప్పుడు ఆ కొంచెాన్ని ఫ్రిడ్జ్లో ఉంచి అది తీసి పెడతాను. మేమైతే ఈ జాడీలోదే వాడతాను, ఇంకా ఫ్రిడ్జ్లో అది ఏం పెట్టను. ఇంకా జాడీకి తీగ కొంచెం ఉంది, సరే ఇంకొక బాక్స్లోకి పెట్టేసి ఉంచుదామని తీసేస్తున్నాను.
ఇంక ఇదైతే అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చుకున్నానని ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా షేర్ చేశానండి, చూడకపోతే చూసేయండి. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళినా అత్తయ్య దగ్గరికి వెళ్ళినా అక్కడ ఉన్న నాకు ఆ రిటర్న్ గిఫ్ట్స్లో నచ్చినవన్నీ తెచ్చుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఈసారి ఇవి తెచ్చుకున్నాను. అవేంటన్నది కూడా ఆల్రెడీ షేర్ చేశాను. ఏం లేదండి, ఇత్తడి పళ్ళెము, చిన్న బకెట్స్ ఉంటాయి కదా మనకి సాంబార్ సర్వింగ్కి, అదీను గాజు గ్లాసులు అవి ఉంటే అవి తెచ్చుకున్నాను అంతే. ఇంకెక్కువ లగేజ్ క్యారీ చేయడానికి కూడా మేము బస్కి వెళ్ళాం కదా, సో ఇంకా అని చెప్పి జస్ట్ ఇవే తెచ్చుకున్నాను. ఇంకా ఇత్తడి పళ్ళెం ఇలా చిన్నగా డైనింగ్ టేబుల్ మీద ఊరికే బ్యాక్ సైడ్ అలా పెట్టాను, చూడటానికి కొంచెం లుక్ బాగుంటుందని. ఇక్కడ బుద్ధ బ్యాక్ సైడ్ పెద్దది ఉంటుంది, సో అదే థీమ్లో ఉంటుంది కదా అని చిన్నది అక్కడ పెట్టాను.
ఇదేంటిది?
ఇంకా మా పిల్లలు అయితే చక్కగా టైం స్పెండ్ చేస్తున్నారు రకరకాల గేమ్స్తో.
వర్డ్స్ పజిలా?
ఇక్కడ ఏంటంటే వర్డ్స్ పజిల్ ఆడుతున్నారు. మనకి అందులో ఉన్నాయి ఒక్కొక్కటి కాయిన్ తీసుకుని పజిల్ I mean word లాగా సెట్ చేయాలి కదా ఆ లెటర్స్తో, ఇంకా ఆ గేమ్ అయితే ఆడుతున్నారు.
ఏది? ఏం ఫామ్ చేశారు?
ఇంక ఇంట్లో ఉన్న పాత గేమ్స్ అన్నీ బయటకు తీస్తున్నారనమాట. ఇంక ఇన్నాళ్ళునేమో స్కూల్ హడావుల్లో ఇంకా అవన్నీ ఆడలేదు. సో ఇంకా ఉన్న పాత గేమ్స్ అన్నీ తీసి చక్కగా రోజుకొకటి కొత్త కొత్తది ఆడుతున్నారు. ఇంకా నేను మా పిల్లలకి క్రాఫ్ట్ కోసం కూడా అసలు ఏం బుక్ చేయలేదు ఈసారి అమెజాన్లో. ఇంకా సరే ఈ గేమ్స్ వీటితోనే టైం స్పెండ్ చేసేస్తున్నారు కదా అని చెప్పి. ఇంకా డిన్నర్కి అయితే మార్నింగ్ చేసిన బిర్యానీనే ఉందండి, ఎక్కువే చేశాను కదా, ఇంకా డిన్నర్కి కూడా అదే తినేసాము.
గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ.
ఇంకా ఈవినింగ్ అవన్నీ సర్దుకోవటం ఇంకా వాటితోనే అయిపోయింది. అసలు ఇంకా బిర్యానీ కూడా ఉంది కదా అని చెప్పి ఇంకా ఎక్స్ట్రాగా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా సేమ్ యాజ్ టీచ్ ఆ కేక్ ఉంది, బిర్యానీ ఉంది. సో నైట్ కూడా చక్కగా అయితే లాగించేసాం అందరం. ఇంకెక్కడ చూసారా మా పిల్లలు కార్డ్స్ ఆడుతున్నారు. కార్డ్స్ అంటే ఏ గేమ్స్ అనుకున్నారు, మామూలుదండి బేసిక్ గేము. మా చిన్నప్పుడు మేము కజిన్స్ అందరం కూడా అదే ఆడేవాళ్ళం. నంబర్ మ్యాచింగ్ ఉంటుంది కదా, సో అదనమాట. జస్ట్ ఫన్ కోసం ఇంకా అదే ఆడుతూ ఉన్నారు. రకరకాల గేమ్స్ అయితే ఆడేస్తున్నారులేండి, ఇది అది అని కాకుండా ఉన్నవన్నీ. నాకు ఇప్పటికి కూడా ఇంకా వేరే వేరే రాదు, ఓన్లీ కార్డ్స్లో చిన్నప్పుడు ఆడిన నంబర్ మ్యాచింగ్ గేమ్ మాత్రం వచ్చు. సో అదే ఇంకా పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. అదే చెప్తూ ఉన్నాను, చిన్నప్పుడు మేము కజిన్స్ అందరం గ్యాదర్ అయినప్పుడు కూడా ఇదే ఆడేవాళ్ళం అని చెప్పి. మాకైతే ఊర్లో చావిళ్ళు ఉండేవి కదా, చావిడి మీద అటకని ఉండేది కదా. వ్యవసాయస్తుల ఫ్యామిలీ అయితే రిలేట్ అవుతారు ఆ విషయానికి. సో అటక మీద కూర్చుని కజిన్స్ అందరం ఆడేవాళ్ళం, భలే సరదాగా అనిపించేది. నిచ్చెనేసుకుని ఎక్కి అటక మీదకి అక్కడ కూర్చుని ఆడేవాళ్ళం అనమాట. బోలెడనే మెమరీస్ ఉన్నాయి చిన్నప్పటివి, బాగా అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లల్ని ఇది చూడగానే నాకు అవన్నీ రీకలెక్ట్ అయిపోయినాయి, భలే హ్యాపీగా అనిపించింది. ఇంక ఇట్లా మా పిల్లలైతే చక్కగా టైంని ఇలా స్పెండ్ చేస్తున్నారు రకరకాల గేమ్స్ ఆడుకుంటూ.
జోకర్ ఎంత?
మా హాలిడేస్ అయితే ఇలా అవుతూ ఉన్నాయి. ఇంక ఈ వీకెండ్ కూడా కజిన్స్ అందరం మళ్ళీ గెట్ టుగెదర్ అవుతున్నాం.
పెట్టమ్మ joker.
So next video maybe అదే ఉండొచ్చు, కుదిరితే మాత్రం ఖచ్చితంగా క్యాప్చర్ చేస్తాను.
ఓకే.
సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎంతమందికి ఈ ఆట గుర్తుందండి?
దాడి దాడి.
దీన్ని దాళి అంటారా దాడి అంటారా?
చిన్నప్పుడు బాగా ఆడేవాళ్ళం. ఇంకా అదే చెప్తూ ఉన్నాను పిల్లలకు కూడా. ఇంకా పిల్లలైతే చక్కగా ఇలా రకరకాల గేమ్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. సో ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep supporting me. Thank you so much for watching అండి. బాయ్.